హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? తెలుగు గేట్ ఛానల్కి స్వాగతం. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి తెలుగు గేట్ ఛానల్ని. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం అయితే మర్చిపోతున్నారు. మర్చిపోకుండా లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఈ లైక్ వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇది అమెరికాలోనే ఫ్లోరిడా అనే స్టేట్లో మయామి అనే సిటీ ఇది. మయామి సిటీలో ఇప్పుడు ఈరోజు మనం మయామి బీచ్కి అయితే వెళ్తున్నాము. మయామి బీచ్ రోడ్ ఇది. కానీ ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ బిల్డింగ్లు పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. పెద్ద పెద్ద బిల్డింగ్లే కాదు, సముద్రం రెండు వైపులా సముద్రం ఉంటుంది, మధ్యలో రోడ్డు ఉంటుంది. మన రెండు వైపులా సముద్రం, మధ్యలో రోడ్డు. ఆ రోడ్డు నుంచి వెళ్తుంటే రెండు వైపులా మనకి పెద్ద పెద్ద షిప్పులు అలానే బోట్లు అలా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఈ సముద్రం మీద నుంచి అయితే ఎక్కువగా రవాణా జరుగుతూ ఉంటుంది. అదంతా కూడా సాయంత్రం అయిన తర్వాత బోట్లన్నీ కూడా బయలుదేరుతాయి. ఈ వీడియో కనుక మీరు పూర్తిగా కనుక చూస్తే ఆ బోట్లన్నీ కూడా కనిపిస్తూనే ఉంటాయి మనకి. చాలా బాగుంటుంది వీడియో కాబట్టి చాలా బాగుంటుంది. అంటే మన బీచ్ అయితే ఈరోజు చూడట్లేదు, కేవలం రోడ్డు బిల్డింగ్లు మాత్రమే ఉంటాయి ఈ వీడియోలో. వీడియో వచ్చేసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు సేమ్ బిల్డింగ్లు కనిపిస్తూనే ఉంటాయి. రోడ్డు పొడవు మొత్తం బిల్డింగ్లే. ఎంత బాగుంటాయి అంటే బిల్డింగ్లు అంత బాగుంటాయి చూడండి. ఇదేంటంటే మేము మయామి బీచ్కి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. బయలుదేరి వెళ్తుంటే ఈ రోడ్లని అంటే అసలు మేము ఇక్కడ ఏంటంటే ముందు రోజే బయలుదేరి మయామి బీచ్ చూద్దామని వెళ్ళాము. వెళ్ళి బీచ్ చూడటానికి వెళ్తే ఏమైందంటే సాయంత్రం పూట అవ్వటం వల్ల ఎందుకో అక్కడ అంత ఏం అనిపించలేదు. అనిపించకపోతే సరే ఈరోజు ఏం లేదు, ఎక్కువ టైం అలా కూడా లేదు, నెక్స్ట్ డే మార్నింగ్ వద్దాం కదా అని చెప్పేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే బయలుదేరాము. బయలుదేరి బీచ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి అది ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టాను, ఇలాంటి ప్లేసెస్ నేను ఎప్పుడు చూడలేదు అని ఒక వీడియో పెట్టాను. ఆ వీడియోకి ఈ వీడియో తర్వాత ఆ వీడియో నీకు, ఎందుకంటే బీచ్కి అలా వెళ్తే అక్కడేంటో ఆ ఎండలకి అదంతా చూడలేక ఇక సిటీ చూడటం మొదలుపెట్టాం అనమాట. సిటీ చూస్తే సిటీ అయితే చాలా బాగా అనిపించింది. ఈ బిల్డింగులు కూడా ఎలా ఉంటాయంటే ఇక్కడ చాలా బాగా అనిపిస్తాయి. ఈ మాత్రం బిల్డింగులు మీకు హైదరాబాద్లో లేవా అనుకోండి, హైదరాబాద్లో కూడా ఉన్నాయి, ఎందుకంటే ఎక్కువే ఉన్నాయి హైదరాబాద్లో కూడా బిల్డింగులు. అది కూడా ఈ మధ్య ఈసా కోసం వెళ్ళినప్పుడైతే హైటెక్ సిటీ రోడ్డు అయితే అది ఈసా కోసం ఆ రోడ్డు మొత్తం అది దాకా వెళ్ళాము మేము, చాలా దూరం. అదంతా కూడా చాలా బాగా అనిపించింది అక్కడ కూడా. సేమ్ ఇక్కడ కూడా అలానే బిల్డింగ్లన్నీ కూడా ఇక్కడే ఉన్నాయంట, సాఫ్ట్వేర్ బిల్డింగ్లన్నీ కూడా. మయామి సిటీ చాలా బాగా అనిపించిద్దండి, ఎందుకంటే ఇక్కడ రెండు వైపులా వాటర్ ఉంటుంది. ఇంకా కొంచెం మనం ముందుకెళ్తే రెండు వైపులా వాటర్ ఉంటుంది. వాటర్లో నుంచి ఇక్కడ నుంచే ఏమంటారు అట్లనే బోట్లు కానీ లేదంటే లాంచీలు అంటారా లేకపోతే షిప్లు అంటారా, అలాంటివన్నీ కూడా ఇక్కడ నుంచే బయలుదేరి వెళ్తూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం ఆగి చూడటానికి అలా ఏం లేదు. మెయిన్ ఏంటంటే అమెరికాలో ఎక్కడైనా సరే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ మయామి బీచ్ ఒకటను ఇంకొక చోటే ఉందంట, ఎక్కడో బీచ్, ఈ రెండు చోట్లే ఉన్నాయంట. అందుకని చెప్పేసి అందరు ఇక్కడికే వస్తారు. ఇక్కడికి వచ్చి ఇంకొక చోట ఎక్కడో నార్త్ కేరళ ఎక్కడో ఇంకో చోటు ఉందంటున్నారు. అక్కడ ఇక్కడ రెండు చోట్లే ఉందని చెప్తారు. ఇక్కడికి ఏంటంటే ఎక్కువ మంది ఇక్కడ చూడటానికి వస్తారు. అమెరికాలో ఉన్న తెలుగు ఎక్కడెక్కడ వేరు వేరు దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా అమెరికాలో ఉంటా ఉంటారు కదా, ఉన్నోళ్ళు అందరూ అన్ని రకాల భాషల వాళ్ళు కూడా ఇక్కడికే వస్తారు. బీచ్ అంటే ఇంక మయామి బీచ్కి ఎక్కువ వస్తూ ఉంటారు. మేము వచ్చిన రోజు కూడా మేము ఎక్కిన ఫ్లైట్ మొత్తం కూడా ఇక్కడ మయామి బీచ్ చూడటానికి వచ్చిన వాళ్ళే ఉన్నారు. కాకపోతే ఏంటంటే మనం ఎక్కడ ముందు ఈ రోడ్ల మీద ఆగి వీడియోలు తీసుకోవడానికి ఫోటోలు తీసుకోవడానికి అయితే లేదు ప్లేస్. ఎక్కడో కారు పెట్టుకొని ఎక్కడికో రావాలి అన్నారు కాబట్టి మనం ఇంకా అవన్నీ కూడా చూడటానికి వీలు పడలేదు. ఇక్కడ బిల్డింగ్లు మాత్రం చాలా బాగా అనిపించినాయి. అన్నిటికన్నా కూడా బిల్డింగ్లు చాలా బాగా అనిపించినాయి. ఇదంతా కూడా టూరిస్టు ప్లేస్ అని చెప్తూ ఉంటారు, ఎందుకంటే ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు కాబట్టి. ఇక్కడ నుండి లెఫ్ట్కి వెళ్తేనేమో మనం వేరే చోటుకి వెళ్తాము, రైట్కి తీసుకుంటేనేమో కరెక్ట్గా బీచ్కి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ ఈ సిటీని ఇక్కడ ఈ వీడియోలో చూస్తే అంతేం అనిపించదు కదా మనకి, ఈ రోడ్లు మాత్రమే కనిపిస్తున్నాయి, ఈ బిల్డింగ్లు మాత్రమే కనిపిస్తున్నాయి. కానీ మేము ఫ్లోరిడా వెళ్ళాము అనే ఒక వీడియో అయితే పెట్టాను. ఆ వీడియోలో చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. పైనుండి ఫ్లైట్లో ఉండి తీసాను వీడియో. అది కింద సిటీ మొత్తం కూడా ఎంత బాగా కనిపిస్తుంది అంటే అంత బాగా కనిపిస్తుంది. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే ఎక్కువగా పెంకుటిల్లే ఉంటాయి. పెంకుటిల్లు వీడియో ఒకటి పెడతాను నేను, అన్నీ పెంకుటిల్లే ఉంటాయి. పైనుంచి చూస్తే ఎలా ఉందంటే ఇళ్ల మధ్యలో నీళ్ళు ఉన్నాయా లేకపోతే నీళ్ళల్లో ఇళ్ళు ఉన్నాయా అన్నంత వాటర్ అయితే ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా అన్ని చోట్ల ఉంటుంది బీచ్ అనేది ఉంటుంది. కాకపోతే ఎన్ని చోట్ల బీచ్ ఉన్నా కూడా ఇక్కడ ఉన్నట్టు వాటర్ అయితే ఉండవు. ఎందుకు ఉంటాయో అంత తెలీదు. ఇళ్ల మధ్యలో అక్కడక్కడ చెరువుల్లాగా ఉంటాయి ఎక్కువగా. కాలువ కూడా ఉంటుంది ఎక్కువగా, కాలువలాగా పారుతూ ఉంటుంది. ఏదేమైనా కొంచెం ఈ సిటీ కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది, అన్ని సిటీలాగా ఉండదు. ఇక్కడ వాటర్ మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకు ఉంటాయి అన్నది అయితే తెలీదు. కాకపోతే ఇళ్ళ మధ్యలోనే వాటర్ అయితే ఉంటాయి. ఇల్లు కూడా ఇప్పుడు మామూలుగా వేరే స్టేట్లో కనుక అయితే ఇంత దగ్గర దగ్గరగా ఉండవు ఇళ్ళు. ఈ స్టేట్లో మాత్రం ఇళ్ళన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉంటాయి. ఎందుకంటే విస్తారం చాలా తక్కువ ఉంటుంది, చుట్టూ వాటర్ ఎక్కువ ఉండటం వల్ల విస్తారం తక్కువ ఉంది. తక్కువ ఉండటం వల్ల ఇళ్ళన్నీ కూడా దగ్గర దగ్గరగానే ఉంటాయి. ఇప్పుడు మామూలుగా వేరే స్టేట్లో కనుక అయితే ఇళ్ళన్నీ కూడా ఇసురేసినట్టు ఉంటాయి, అక్కడక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ అలా ఉండదు. ఈ మయామి సిటీలో కావచ్చు, అసలు ఫ్లోరిడా అన్నదే కొంచెం దగ్గర దగ్గరకు ఉంటాయి ఇళ్ళన్నీ కూడా ఇరుకిరుగ్గా. ఎందుకంటే స్థలం పెద్దగా ఎక్కువ ఉండదు, జనాభా కూడా ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఇంక ఇల్లు ఏంటంటే మనకి ఇండియాలో కనుక ఏపీ తెలంగాణలో కనుక ఎలాగో ఇక్కడ కూడా జనాభా ఎక్కువ ఉంటారు, ఆ చుట్టూ వాటర్ ఉంటాయి. వాళ్ళు ఇంకా ఎక్కువ ఎటు జరగటానికి ఉండదు కాబట్టి అక్కడక్కడే కడతా ఉంటారు. ఈ బిల్డింగ్లు కూడా ఎంతంత బిల్డింగులు ఇక్కడ ఈ సిటీలో మాత్రమే కనిపిస్తున్నాయి. మళ్ళీ ఇంకా వేరే చోట్ల ఉన్నాయి, ఉన్న ఎంత ఎక్కువైతే వేరే చోట్ల కానీ ఎక్కడైనా కొన్ని కొన్ని స్టేట్లు అయితే అసలు ఇలా ఉండవు బిల్డింగులు, చాలా తక్కువ ఉంటాయి. ఏదో కొన్ని కొన్ని బిల్డింగ్లే కనిపిస్తాయి. కాకపోతే ఇక్కడ మాత్రం చాలా బిల్డింగ్లు ఉన్నాయి. ఎటు చూసినా కూడా కనుచూపు మేర బిల్డింగ్లు అయితే కనిపిస్తున్నాయి. అది కూడా ఇక్కడ మళ్ళీ అపార్ట్మెంట్ కల్చర్ కూడా ఎక్కువే ఉంది. ఎందుకంటే అపార్ట్మెంట్లో కూడా ఫ్యామిలీలు ఉంటున్నారు. ఇంకొకటేమో ఇక్కడ ఉన్న అపార్ట్మెంట్లు అన్నీ కూడా రెస్టారెంట్లు ఎక్కువ నడుపుతున్నారు, హోటల్స్, రెస్టారెంట్లు. ఎందుకంటే ఇది ఎక్కడెక్కడ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా 1 డే 2 డే ఉండటం కోసం కూడా అలా ఉంది ఇక్కడ ఎక్కువగా. ఇంక ఇక్కడ నుంచి ఇందాక మనం స్టార్టింగ్ నుంచి రెండు వైపులా వాటర్ ఉన్నాయి. వాటర్లో ఇక రెండు వైపులా ఇక్కడ ఇది మామూలుగా అప్పుడు పెద్ద పెద్ద షిప్పులు వెళ్ళటమే కాకుండా ఇక్కడ వాళ్ళకి ఒక అలవాటు ఉంటుంది. వీకెండ్ వస్తే చాలు వాటర్ ఎన్నన్నా ఉన్నాయండి, కొంచెం ఉన్నాయా మరిన్ని ఉన్నాయా అన్నదేం కాదు. వాటిలో వీళ్ళు పడవలు వేసుకొని అది ఇద్దరా ఒకళ్ళ అన్నదేమి ఉండదు, వాళ్ళ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది వీకెండ్ వస్తే ఆ పడవలు తీసుకొని వాటర్లో తిరగటం అదొక సరదా ఉంటుంది ఇక్కడ. ఎక్కువగా వాటర్లో వీకెండ్ వస్తే చాలు పడవలు కొనుక్కొని ఆ పడవలు తీసుకెళ్ళి ఆ వాటర్లో వేసుకొని వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అవి కూడా ఆ పడవలు కూడా రేట్లు చాలా చాలా రేట్లు ఉంటాయి. అలాంటివి కూడా ఉన్నాయి ఇక్కడ చాలా. కాకపోతే అవన్నీ మనకి మన వీడియోలో రాలేదు, ఎందుకంటే అక్కడికి వెళ్ళి మనం తీసే అంత టైం దొరకలేదు, అందుకని చెప్పేసి అవి తీయలేదు. ఈ వీడియో మాత్రం మీరు ఇది చూసిన తర్వాతనైనా సరే మేము ఫ్లోరిడా వెళ్తున్నాము అన్న వీడియో అయితే చూడండి. పైనుంచి ఫ్లైట్లో ఉండి తీసాను ఆ వీడియో, చాలా బాగా అనిపించింది. ఆ వీడియోలో అయితే చాలా బాగా కనిపిస్తుంది, ఇదంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది, సిటీ మొత్తం కూడా చాలా బాగా కనిపించింది. ఇక్కడ అన్నీ కూడా ఎక్కువగా పెంకుటిళ్ళే ఉంటాయి. ఆ పెంకుటిళ్ళు కూడా ఎందుకు ఉన్నాయి అంటే ఇక్కడ ఎక్కువగా తుఫాన్లు అలా వస్తాయి అంట. తుఫాన్లు వస్తాయి అన్న కారణంతో ఇక్కడ అన్నీ కూడా పెంకుటిళ్ళే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద షిప్ ఉందో. ఇక్కడ నుంచి చాలా ఉన్నాయి అవి. అటువైపు రైట్ సైడ్లో మొత్తం అవే ఉన్నాయి వాటర్లో. కాకపోతే ఏంటంటే మనకి అంత తీయటానికి అంత మన కారులో వెళ్తా వెళ్తా తీసాం కాబట్టి అంత పెద్దగా ఏం కనిపించట్లేదు, కానీ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఏంటంటే సరుకు వాటిని లారీలు అంటారా దేని ద్వారా తీసుకొచ్చి ఎక్కిస్తూ ఉన్నారు. అవన్నీ కూడా పెద్ద పెద్ద ట్రక్కుల ద్వారా, క్రెయిన్ల ద్వారా తీసుకొచ్చి వాటికి లగేజీ అంతా కూడా వేస్తున్నారు. రవాణా తీసుకెళ్ళే సిప్ అనో లేకపోతే ఓడనో అంటూ ఉంటారు కదా, ఆ టైప్లో ఇవన్నీ కూడా. కాకపోతే ఇవన్నీ కూడా సాయంత్రానికి బయలుదేరుతూ ఉన్నాయి. మనం వెళ్తుంది అయితే ఇప్పుడు మధ్యలో వెళ్తున్నాము. రెండు వైపులా వాటర్ ఉంది, సముద్రం పాయే ఇదంతా కూడా. రైట్ సైడ్లోనేమో ఇవన్నీ బోట్లు కానీ షిప్పులు కానీ ఉన్నాయి. లెఫ్ట్లో వచ్చేసి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. ఈ షిప్పుల్లో రవాణానైనా లేకపోతే జనాలల్లో కూడా ఎక్కించుకెళ్తాయా, అంత పెద్దగా అయితే మనకు అంత ఐడియా లేదు, ఎక్కించుకెళ్ళవని చెప్తున్నారు. బాపట్ల బీచ్లో అయితే కనిపించే ఇలాంటివి. ఇంకా ఏ బీచ్లో కనిపిస్తే మనకి కనిపించవు కదా ఎక్కడ.
ఉన్నాయి ఇండియాలో కూడా ఓడరేవులు ఉన్నాయి.
అంటే ఇక్కడ కనిపిస్తాయి, ఎక్కడంటే చెన్నై వెళ్తే కనిపిస్తాయి.
చెన్నై, కాకినాడ
చెన్నై ఒకటి, వైజాగ్ ఒకటి, కాకినాడలో కూడా కనిపిస్తాయి. ఎంత పెద్దవి వస్తాయి ఆ కాకినాడలో ఉండయా?
ఉంటాయి.
ఇంకంతే. బాపట్ల బీచ్కి అయితే ఏమి రావు, ఉంటే కాకినాడను లేకపోతే వైజాగ్ ఒకటి, లేకపోతేనేమో చెన్నై. అక్కడ ఆ చెన్నై బీచ్లో కూడా బాగానే పెద్ద పెద్దవి ఉన్నాయి. ఎందుకంటే దానికి అసలు దానికి కూడా ఇట్నే ఇక్కడలానే అవి వచ్చి వాటిలోంచి రవాణా అంటే సరుకు దించడానికి వాటికి అసలు వేరు వేరు ఏర్పాట్లు ఉన్నాయి. అక్కడ కూడా చెన్నై వెళ్ళినప్పుడు చూశాను,
సముద్రంలో ఓడరేవులు ఎక్కడెక్కడ ఉన్నాయో ఓడరేవులు అడకల్లో వస్తాయి.
వస్తాయి. అవును, ఇక్కడ కూడా సేమ్ అలానే ఉన్నాయి. అంటే వీటికి అన్నిటికి కూడా ఇటు ప్లాట్ఫారం ఏరియా ఉంది అసలు. మామూలుగా ఇప్పుడు మనుషులు తిరిగే ప్లాట్ఫారం వేరు, ఇటు ఈ ఓడ రేవులు అదే ఈ ఓడలు వచ్చే ప్లాట్ఫారం అంతా కూడా వేరే ఉంది. మామూలుగా ఇప్పుడు మనం ఆ సెక్షన్ వేరుగా కనిపిస్తుంది, ఎందుకంటే అటు ఎవరు వెళ్ళటానికి లేదు.
ఆ సెక్షన్ వేరు. అది
ఎవరిని వెళ్ళాలి అన్నా కూడా ఏమైనా టికెట్ పెట్టుకొని వెళ్ళటమా, మరి లేకపోతే అది చూడటానికి ఏదైనా పర్మిషన్ ఇస్తారేమో, అదే ఏదైనా చూడటానికి పర్మిషన్ ఏమన్నా ఇస్తారేమో తెలియదు.
ఏం ఎవరు పడితే వాళ్ళకి ఎవరు
కానీ అక్కడికి వెళ్ళి చూసి అంత అయితే లేదు ఇక్కడ, ఇక్కడైతే లేదు. మరి ఇంక మనకి ఇండియాలో కూడా లేదనుకుంటా. ఇండియాలో కూడా చెన్నై వెళ్ళినప్పుడు కూడా అలా ఏమీ వెళ్ళనివ్వలేదు, ఎందుకంటే ఇటు రావటానికి వీల్లేదు మీరు అన్నారు. అటు వెళ్ళటానికి వీల్లేదు, రావటానికి వీల్లేదు, రాకూడదని చెప్పారు. ఇంక ఇక్కడ కూడా సేమ్ అలానే. ఇది కూడా ఊరికి కళ్ళతో దూరంగా ఉండి చూడటమే. అక్కడన్నా కళ్ళతో దూరంగా ఉండి చూడటానికన్నా అవకాశం ఉందేమో కానీ ఇండియాలో ఇక్కడ అది కూడా లేదు. ఎందుకంటే ఈడ అసలు
నడుచుకుంటూ పోవటం ఉండదు.
నడుచుకుంటా పోవటానికి లేదు, ఎందుకంటే కారు ఒక చోట ఆపి వెళ్ళటానికి అసలు లేదు. కాబట్టి ఇక్కడ అసలే లేదు, మనకి నడుచుకుంటూ వెళ్ళటానికి లేదు. అలానే కారు ఎక్కడంటే అక్కడ పెట్టి వెళ్ళటానికి లేదు. ఎక్కడో పార్కింగ్ ఉంది, ఆ పార్కింగ్లో కారు పెట్టి మళ్ళీ మనం తిరిగి వచ్చి అదంతా కూడా చూడాలి అంటే అవన్నీ జరిగే పనులు కూడా కావు. అందుకని చెప్పేసి అసలు వెళ్ళలేకపోయాము. కాకపోతే అవన్నీ చూస్తే మాత్రం అబ్బా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే అన్నీ ఓడలు ఉన్నాయి అక్కడ, అన్నీ కూడా చూడటానికి చాలా బాగా అనిపించింది. కానీ దగ్గరికి వెళ్ళి చూసే అంత అయితే మనకి రాలేదు అవకాశం.
ఓడలు పెద్ద క్రెయిన్లు కూడా ఉన్నాయి.
పెద్ద పెద్ద క్రేన్లు ఉన్నాయి, దాంట్లో
లోడింగ్ అన్లోడింగ్ చేయటం.
లోడింగ్ చేస్తున్నాయి, అలానే అన్లోడింగ్ అంటే దించటం ఎత్తటం అన్నీ చేస్తున్నాయి. అవి కూడా చాలా బాగున్నాయి. అక్కడ పెద్ద పెద్ద క్రేన్లు ఉన్నాయి, పెద్ద పెద్ద క్రేన్లు, పెద్ద పెద్ద ఓడలు అన్నీ కూడా చాలా బాగా అనిపించింది. కాకపోతే ఏంటంటే వెళ్ళే అవకాశమే రాలేదు. ఇంకా మనమైతే ఎంటర్ అయిపోయాము, ఇంకా బీచ్ దగ్గరలోకి వచ్చాము. అది బీచ్ దగ్గర దాకా కూడా ఆ వాటర్ అలానే ఉన్నాయి. ఎందుకంటే ఈ వాటర్ ఎందుకు ఉన్నాయో తెలియదు మరి. ఏదో ఇక్కడ ఉండి చూడండి మీరు, ఆ బిల్డింగ్లు అటు పక్క బిల్డింగ్లు కనిపిస్తున్నాయి, ఇక్కడైతే వాటర్ కనిపిస్తున్నాయి. ఆ బిల్డింగుల దగ్గర దాకా వాటర్ కనిపిస్తూనే ఉన్నాయి, రెండు వైపులు అలానే ఉన్నాయి. మధ్యలోనేమో వాటర్ కనిపిస్తున్నాయి, అటు పక్క అటు సైడ్ బిల్డింగ్లు కనిపిస్తూ ఉన్నాయి. అంతా సముద్రం పాయే, అదంతా కూడా సముద్రం పాయే వచ్చింది. ఇక్కడ ఇంకొకటండి, అసలు మనం కారు పెట్టుకోవడానికి ఉండదు కొంత. ఇంకా కార్ కనుక ఎక్కడన్నా పెట్టాలి అంటే కార్ పార్కింగ్ ప్లేస్లు అయితే ఉన్నాయి, కానీ ఇక్కడ కార్ పార్క్ చేసుకొని మనం వెళ్ళాలి అంటే కార్ పార్కింగ్ దోపిడీ అంతా ఇంత కాదు. 1 అవర్కి $20 ఏమో వసూలు చేస్తున్నట్టున్నారు. 1 అవర్కి $20 అంటున్నారు. 2 అవర్స్ అయినా $20 అంటున్నారు, 3 అవర్స్ అయినా $20 అంటున్నారు. మీరు అలా కార్ పెట్టి ఇలా తీస్తే $20 అంట. ఇంకా ఆ 3 అవర్స్ తర్వాత అయితే ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. అంటే ఒక
మళ్ళీ ఇంకో 20.
ఇంకో $20 అని, లేదంటే ఆ తర్వాత ఇంకా $30 అని అలా వాళ్ళు గంటల లెక్క వసూలు చేస్తున్నారు. అది అసలు కారు పెట్టడానికి కూడా అంత పెద్ద ఏమీ ఎక్కడ అవకాశం లేదు. ఒకవేళ సరే అని మనం ఇచ్చినా కూడా అదేంటంటే అంత దగ్గరగా కూడా ఎక్కడ పార్కింగ్ ప్లేస్ అయితే చూపించట్లేదు, దూరంగా ఉంటుంది ఒకటి. ఇంకోటి ఏమో అది ఎండగా కూడా ఉంటుంది, అక్కడ ఏమి నీడలా లేదు. పార్కింగ్ ప్లేస్ అయితే అంత అనుకూలంగా అయితే ఇక్కడ లేదు. ఇందాక చెప్పాను కదా నేను, ఇవన్నీ కూడా ఇక్కడ వీకెండ్ వస్తే చాలు పడవలు వేసుకొని తిరుగుతారు వీళ్ళు వాటర్లోని. ఇవన్నీ కూడా అవే వాటర్లో వేసుకొని తిరుగుతారు. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. కాకపోతే ఈ పార్కింగ్ ప్లేస్కి వెళ్ళాలి, ఈ ఓడల కాడికి వెళ్ళాలి అన్నా కూడా మళ్ళీ మనం ఇంక ఏరే రూట్లోకి వెళ్ళాలి.
1 కిలోమీటర్.
ఇక్కడ నుంచి ఈ రోడ్లోంచి అటు వెళ్ళటానికి అయితే అవకాశం రాలేదు మనకి. అవకాశం రాలేదు కాబట్టి ఇక అదన్నీ కూడా చూసుకుంటా వెళ్ళాము. ఇంకోటి ఏంటంటే అక్కడ ఎండలు కూడా అలానే కాస్తున్నాయి. మనకి ఇండియాలో కనుక ఎలాగైతే ఎండ కాస్తుందో సేమ్ అలానే ఎండ కాస్తుంది. అంతకన్నా ఎక్కువ ఇంకా జిడ్డు గారుతుంది, చిమట పోస్తుంది. బయట కనీసం ఒక 2 నిమిషాలు కూడా నిలబడలేమేమో. ఆ బీచ్ కళ్ళు అంటే వాటర్ కళ్ళు చూడాలి అన్నా, ఇసుకలో నడవాలి అన్నా కూడా నడవలేకపోయాము. అందుకని చెప్పేసి మనం ఇంక ఇక్కడ నడవలేములే అని సిటీ అన్నా చూద్దామని చెప్పేసి కారెక్కి కూర్చొని సిటీ మాత్రమే చూసాము. ఇంకా అలా తిరుగుతా నడుచుకుంటూ సిటీ చూసాము. ఇదండి మా వీడియో. ఇది Miami beach road video. Miami beach road అంటే మయామి నుంచి బీచ్కి వచ్చే రోడ్డు ఇది. వీడియో కనుక మీకు నచ్చితే తెలుగు గేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోమాకండి, ఎందుకంటే ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.